పట్టణానికి తలమానికంగా తాళ్ల చెరువును తీర్చిదిద్దింది మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. అభివృద్ధిలో ఇరవై రెండవ వార్డును అగ్రభాగాన నిలిపింది నిరంజన్ రెడ్డి. చేసిన అభివృద్ధిని కాపాడుకోలేని దుస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని నందిమల్ల అశోక్ ఆరోపించారు.
మాజీ మంత్రి సింగరెడ్డి నిరంజన్ రెడ్డి ఆదేశం మేరకు జిల్లా అధ్యక్షులు గట్టుయాదవ్, జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, పట్టణ అధ్యక్షులు పి రమేష్ గౌడు ఆధ్వర్యంలో ఈరోజు ఇరవై రెండవ వార్డులో పర్యటించి ప్రజలను కలిసి సమస్యలు అడిగి తెలుసుకున్న బీఆర్ఎస్ నాయకులు. ఈ సందర్భంగా జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్ మాట్లాడుతూ ఇరవై రెండవ వార్డును అభివృద్ధిలో అగ్రభాగాన నిలిపిన ఘనత మాజీ మంత్రి సింగరెడ్డి నిరంజన్ రెడ్డిది అని కొనియాడారు. ఇరవై రెండవ వార్డులో శిథిలావస్థకు చేరిన తాళ్ల చెరువును కోట్ల రూపాయల ప్రభుత్వ నిధులు, తన సొంత నిధులు ఉపయోగించి కట్ట అలుగు సెంట్రల్ లైటింగ్ గ్రీనరీ పానగల్ రోడ్డుకు లింక్ చేస్తూ కాసింనగర్ రోడ్డు వరకు బైపాస్ మరియు అంబేద్కర్ చౌరస్తా నుండి రోడ్ల విస్తరణ ప్రతిష్టాత్మకంగా చేపట్టి వార్డులో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం, మొట్టమొదటి వనపర్తి ఎమ్మెల్యే సురవరం ప్రతాప్ రెడ్డి విగ్రహం, బస్ షెల్టర్, వెటర్నరీ డివిజన్ కార్యాలయం, ఇంటింటికి సంక్షేమ పథకాలు అందించి అభివృద్ధికి బాటలు వేసింది నిరంజన్ రెడ్డిని అన్నారు. చేసిన అభివృద్ధిని పరిరక్షించుకోలేని దుస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వముంది అని నందిమల్ల అశోక్ ఎద్దేవా చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం మేలుకుని రోడ్ల విస్తరణ పూర్తి చేయాలని, తాళ్ల చెరువు ట్యాంక్ బండ్ పరిశుభ్రంగా ఉంచి ప్రజలకు ఆహ్లాదకర వాతావరణం కల్పించాలని డిమాండ్ చేశారు.
వర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి ఆదేశం మేరకు ఈ రోజు వరకు వనపర్తి పట్టణంలో దాదాపు పది వాళ్ళు అన్ని ప్రాంతాల్లో తిరిగి ప్రజల సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ఈరోజు ఇరవై రెండు వార్డుల్లో పట్టణ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ ఆధ్వర్యంలో ఇవాళ ఇరవై రెండో వార్డులో పర్యటించడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు గతంలో బీఆర్ఎస్ పార్టీలో జరిగిన అభివృద్ధి, అదేవిధంగా గత గత హయాంలో జరిగినటువంటి పెన్షన్లు, అదేవిధంగా షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి అన్ని కూడా కేసీఆర్ హయాంలో, నిరంజన్ రెడ్డి గారి హయాంలో జరిగినవని చెప్పడం జరిగింది. ఈసారి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇట్లా వస్తే వాళ్ళు ఇచ్చిన హామీలు అనే అయినటువంటి అన్ని హామీలు నాలుగు వందల ఇరవై హామీలు, అదేవిధంగా ఆరు వందల ఆరు గ్యారెంటీలను నిలదీస్తామని ప్రజలే మాకు చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు కూడా ప్రతి వాళ్ళు తిరగాలి. ఇవాళ మీరు బీఆర్ఎస్ పార్టీకి ఆదరణ లభిస్తుంది. అదేవిధంగా మరోసారి కేసీఆర్ గారిని, నిరంజన్ రెడ్డి గారిని నిరంజన్ రెడ్డి గారిని గెలిపిస్తే అభివృద్ధి సాధ్యమని ప్రజలే మాకు చెప్పడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా ఇవాళ ఇరవై రెండో వార్డులో పర్యటించినప్పుడు ఇవాళ ఇరవై రెండో వార్డుకు సంబంధించి గౌరవ నిరంజన్ రెడ్డి గారు ఈ వనపర్తి పట్టణంలో ఇరవై రెండో వార్డును అభివృద్ధిలో అగ్రభాగా నిలిపడం నిలిపడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ పట్టణానికి తలమానికమైనటువంటి తాళ్ల చెరువును ఇవాళ దాదాపు మూడు కోట్ల రూపాయలతోన సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా అలుగు కానీ, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి గ్రీనరీ ప్రత్యేకంగా చేసి ఇవాళ ఈ సుందరంగా దిద్దినటువంటి తాళ్ల చెరువును ఇవాళ పిచ్చి మొక్కలు మొలిసి అపరిశుభ్రంగా తయారై దాన్ని పట్టించుకునే నాతులు లేడని సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇవాళ చేసిన అభివృద్ధిని కూడా పరి పరిరక్షించలేని సోయి ఈ కాంగ్రెస్ నాయకులకు ఉంది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇవాళ ఇక్కడ జరుగుతున్న తాళ చెరువులో అసాంఘిక కార్యక్రమాలు కానీ, అదేవిధంగా మొలిచినటువంటి పిచ్చి మొక్కలు కానీ, ఏర్పడినట్టు వ్యర్థాలను తొలగించి ఈ ట్యాంక్ బండ్ను సుందరంగా చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ఇరవై రెండో వార్డుకు సంబంధించి ఇరుకు ఇరుకు రోడ్లు ఉన్న ప్రదేశంలో గౌరవ నిరంజన్ రెడ్డి గారు అతని పదవి కాలం, అదేవిధంగా మా మున్సిపల్ పాలక వర్గం ఉన్నప్పుడు కొంత దాదాపు నైంటీ పర్సెంట్ రోడ్ల విస్తరణ చేయడం జరిగింది. మిగిలిన టెన్ పర్సెంట్ చేయడానికి రెండు సంవత్సరాలు కావస్తున్న ఈ రోజు వరకు కూడా అధికారులు నాయకులు చలనం లేదు. దీన్ని కూడా మేము ఖచ్చితంగా రోడ్ల విస్తరణ చేయాలని చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఈ వార్డుకు సంబంధించినంత వరకు ఈ ఇరవై రెండో వార్డును అభివృద్ధి చేయాలని ఒక ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ప్రధాన కార్యాలయం తీసుకొచ్చి మా ఇరవై రెండో వార్డులో పెట్టడం జరిగింది. అదేవిధంగా వెటర్నరీ హాస్పిటల్కి సంబంధించి డివిజన్ కార్యాలయం ఇవన్నీ తీసుకొచ్చి, అదేవిధంగా వనపర్తికి పాన్గల్ రోడ్ నుంచి కాసిం నగర్కు బైపాస్ రోడ్ చేసి ప్రధానంగా ఇరవై రెండో వార్డును పాన్గల్ పాన్గల్ ప్రాంతానికి వెళ్ళి పాన్గల్ రోడ్డుకు సంబంధించిన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని నిరంజన్ రెడ్డి గారు రకరకాలుగా కృషి చేసిండ్రు. చేసిన అభివృద్ధిని నిలుపుకునే నిలుపుకునే సోయి కాంగ్రెస్ నాయకులే లేదు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ తాళ చెరువును సుందరంగా తీర్చిదిద్దాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏం చెప్పారు గవర్నమెంట్ వచ్చేటప్పుడు?
అవును.
మనిషికి రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తాము, అందరికీ పెన్షన్లు నాలుగు వేలు చేస్తాము, తర్వాత గ్యాస్ కడితే ఉచిత కరెంట్ ఇస్తామన్నారు.
ఇస్తాము. అవును. అవును.
ఏమంటున్నా మళ్ళీ ఏం చేయాలి, అంతకంటే మించి ఏం చేసి పెళ్లి చేసుకుంటే తులం బంగారం ఇస్తామన్నారు.
ఇస్తామన్నారు.
ఇన్ని చెప్పింది కదా, ఒక్కటి కూడా చేయలే. కాబట్టి ఈసారి వచ్చిన వాళ్ళని అడగండి, మీరు అవన్నీ చేసినాకనే మమ్మల్ని ఓట్లు అడగండి అని చెప్పండి.
అంతే అంతే అంటున్నాం.
అది చెప్పనికనే వచ్చినాం, మమ్మల్ని గెలిపేవాని మాకు ఓటేవన్నాడు కాదు.
అవును. అదే అదే.
ప్రజలు కరెక్ట్ వాళ్ళ తిరగబడితేనే రేపు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి వస్తుంది.
ఆ, ఏంది యాది లేదు అసలు.
అట్లా
ఐదు వందలకుండా ఎక్కడ రెండు వేల ఐదు వందల మహిళలకి సనే ఎక్కడ మళ్ళీ అవి అసలు ఒక్కరు కూడా నమ్మి చూస్తలేరు ఇక్కడ.
అదే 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 అదే
ఆ, వీళ్ళకి అస్సలు ఏం బొత్తిగా లేదు. యాభై ఉన్నోళ్ళకే ఉన్నోళ్ళకే.
ఏం లేదు అమ్మ, ఈసారి మనం పెన్షన్ వచ్చింది నా వల్లనే కానీ ఈసారి కూడా మళ్ళీ బీఆర్ఎస్కి ఓటు వేయలే. పెరిగితే నాలుగు వేల ఓట్లు, నాలుగు వేల పెన్షన్ వస్తాయి వికలాంగులకు. అవునవును,
నిన్న పొద్దుగాల
మేము ప్రతి సంవత్సరం చేస్తాం.
అమ్మ మోసం చేసి గద్దెనెక్కిండు. ఆడోళ్ళని కోటీశ్వరులను చేస్తున్నాడు. ఊరికి వంద మంది ఆడోళ్ళని కోటీశ్వరులను చేస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పిండు. ఎంతమందికి ఇచ్చిండ్రు లోన్లు?
శ్రీధర్,
ఇవన్నీ లోన్లే ఇచ్చారు.
ఆ,
ఈ మస్జిద్ కాడ నుంచి లోపలికి రా శ్రీధర్, నిలబడతాము.
ఆ.
ఈ పిల్లలకు తల్లి లేదు, ఏం లేదు.
లే ఏం లేదు, ఇటుకే మస్జిద్ కాడ నుంచి రా.
ఉన్నోళ్ళు ఉండే వచ్చి అయినా సత్యం మొత్తం గులగొట్టి ఇచ్చే ఇల్లు. ఇప్పుడు ఇల్లు మళ్ళీ ఏడవై కిరాయికి వెళ్ళి బతుకుతున్నాం.
ఇందిరమ్మ లేదా?
ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఊకరే మళ్ళీ సరైన వాళ్ళకు ఇల్లు వీళ్ళకు.
ఇప్పుడు వీళ్ళు మనే వాళ్ళక వీళ్ళ కుల కొట్టిండా అంటే ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తాను కుల కొట్టిండా?
ఆ. ఆహా, ఇండ్ల మీద పడుతుంది అని చెప్పి మొత్తం గులగొట్టించిండు.
అరే అరే అరే.
మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇంట్లో పెట్టి పెట్టేలా?
మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు కూడా రాలేదు ఇంతవరకు అయినా వాళ్ళకు, యాదో ఒకటి లేదు.
ఆ కూల ఎందుకు కూల కొట్టించిండు? వైర్ ఉందనే.
బొయిరు ఉంది కానీ మొత్తం కూలిపోయిందని
ఆహా, పాత ఇల్లు.
పాత ఇల్లు కూలగొట్టించిండు.
మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇంట్లో అయింది కదా, ముగ్గులు ఓపిస్తున్నారు కదా.
మళ్ళా దాంట్లో సంధించాలంట ఇంత జాగా.
పొయ్యిల కలి పెట్టుకున్నాలే, పొయ్యిల కలి పెట్టుకుంటే
ఆ.
ఆ, మూడు ఫీట్లు దాంట్లో ఏం వస్తుంది వానికి?
బియ్యం లేకుండే కదా, ఎసరంతా కిందికి వస్తుంది,
పిల్లలు ఏడుస్తూ ఉంటారు అట్లా.
సరేలేమ్మా. వర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి ఆదేశం మేరకు ఈ రోజు వరకు వనపర్తి పట్టణంలో దాదాపు పది వాళ్ళు అన్ని ప్రాంతాల్లో తిరిగి ప్రజల సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ఈరోజు ఇరవై రెండు వార్డుల్లో పట్టణ పార్టీ అధ్యక్షులు అదేవిధంగా జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ ఆధ్వర్యంలో ఇవాళ ఇరవై రెండో వార్డులో పర్యటించడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు గతంలో బీఆర్ఎస్ పార్టీలో జరిగిన అభివృద్ధి, అదేవిధంగా గత గత హయాంలో జరిగినటువంటి పెన్షన్లు, అదేవిధంగా షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి అన్ని కూడా కేసీఆర్ హయాంలో, నిరంజన్ రెడ్డి గారి హయాంలో జరిగినవని చెప్పడం జరిగింది. ఈసారి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇట్లా వస్తే వాళ్ళు ఇచ్చిన హామీలు అనే అయినటువంటి అన్ని హామీలు నాలుగు వందల ఇరవై హామీలు, అదేవిధంగా ఆరు వందల ఆరు గ్యారెంటీలను నిలదీస్తామని ప్రజలే మాకు చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు కూడా ప్రతి వాళ్ళు తిరగాలి. ఇవాళ మీరు బీఆర్ఎస్ పార్టీకి ఆదరణ లభిస్తుంది. అదేవిధంగా మరోసారి కేసీఆర్ గారిని, నిరంజన్ రెడ్డి గారిని నిరంజన్ రెడ్డి గారిని గెలిపిస్తే అభివృద్ధి సాధ్యమని ప్రజలే మాకు చెప్పడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా ఇవాళ ఇరవై రెండో వార్డులో పర్యటించినప్పుడు ఇవాళ ఇరవై రెండో వార్డుకు సంబంధించి గౌరవ నిరంజన్ రెడ్డి గారు ఈ వనపర్తి పట్టణంలో ఇరవై రెండో వార్డును అభివృద్ధిలో అగ్రభాగా నిలిపడం నిలిపడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ పట్టణానికి తలమానికమైనటువంటి తాళ చెరువును ఇవాళ దాదాపు మూడు కోట్ల రూపాయలతోన సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా అలుగు కానీ, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి గ్రీనరీ ప్రత్యేకంగా చేసి ఇవాళ ఈ సుందరంగా దిద్దినటువంటి తాళ చెరువును ఇవాళ పిచ్చి మొక్కలు మొలిసి అపరిశుభ్రంగా తయారై దాన్ని పట్టించుకునే నాతులు లేడని సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇవాళ చేసిన అభివృద్ధిని కూడా పరి పరిరక్షించలేని సోయి ఈ కాంగ్రెస్ నాయకులకు ఉంది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇవాళ ఇక్కడ జరుగుతున్న తాళ చెరువులో అసాంఘిక కార్యక్రమాలు కానీ, అదేవిధంగా మొలిచినటువంటి పిచ్చి మొక్కలు కానీ, ఏర్పడినట్టు వ్యర్థాలను తొలగించి ఈ ట్యాంక్ బండ్ను సుందరంగా చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ఇరవై రెండో వార్డుకు సంబంధించి ఇరుకు ఇరుకు రోడ్లు ఉన్న ప్రదేశంలో గౌరవ నిరంజన్ రెడ్డి గారు అతని పదవి కాలం, అదేవిధంగా మా మున్సిపల్ పాలక వర్గం ఉన్నప్పుడు కొంత దాదాపు నైంటీ పర్సెంట్ రోడ్ల విస్తరణ చేయడం జరిగింది. మిగిలిన టెన్ పర్సెంట్ చేయడానికి రెండు సంవత్సరాలు కావస్తున్న ఈ రోజు వరకు కూడా అధికారులు నాయకులు చలనం లేదు. దీన్ని కూడా మేము ఖచ్చితంగా రోడ్ల విస్తరణ చేయాలని చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఈ వార్డుకు సంబంధించినంత వరకు ఈ ఇరవై రెండో వార్డును అభివృద్ధి చేయాలని ఒక ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ప్రధాన కార్యాలయం తీసుకొచ్చి మా ఇరవై రెండో వార్డులో పెట్టడం జరిగింది. అదేవిధంగా వెటర్నరీ హాస్పిటల్కి సంబంధించి డివిజన్ కార్యాలయం ఇవన్నీ తీసుకొచ్చి, అదేవిధంగా వనపర్తికి పాన్గల్ రోడ్ నుంచి కాసిం నగర్కు బైపాస్ రోడ్ చేసి ప్రధానంగా ఇరవై రెండో వార్డును పాన్గల్ పాన్గల్ ప్రాంతానికి వెళ్ళి పాన్గల్ రోడ్డుకు సంబంధించిన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని నిరంజన్ రెడ్డి గారు రకరకాలుగా కృషి చేసిండ్రు. చేసిన అభివృద్ధిని నిలుపుకునే నిలుపుకునే సోయి కాంగ్రెస్ నాయకులే లేదు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ తాళ చెరువును సుందరంగా తీర్చిదిద్దాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.